హాయ్ అండి, welcome to homemade kitchens. ఈరోజు మన వీడియోలో సొరకాయ టమాటా కూర ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి. ఇది హాఫ్ కేజీ సొరకాయ కాబట్టి 3 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అవండి, మొత్తం కలిపిన మిక్చర్ అండి. ఇవి కూడా ఫ్రై అవ్వాలండి. చూడండి, కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ చాలండి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలండి, అంటే బ్రౌనిష్ కలర్లోకి రావాలండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. చూడండి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. ఫ్రై అయినాయి, ఇప్పుడు వేసుకుందామండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పొట్టు తీసుకొని, అంటే పీల్ తీసుకున్న సొరకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఇత్తనాలు కాస్త లేత సొరకాయ అయితే ఇంకా బాగుంటుందండి. ఇంకా 2 టమాటాలండి, మొత్తం ఒకేసారి వేసేస్తున్నాను చూడండి. లేత సొరకాయ అయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలపండి. అదిగో టమాటాలు కూడా వేసానండి, 2 టమాటాలు సరిపోతుందండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు అండి, మరియు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, సరిపోతే చివరిలో వేసుకోవచ్చండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని, మంటని సిమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ చాలండి, ఇంకెక్కువ టైం కూడా పట్టదు. 20 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, వాటర్ అన్నీ పైకి వచ్చేసినాయి. మనం వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా అదే ఉడుకుతుంది.
ఇంకొంచేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందామండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఎట్లా తెలుస్తుంది అంటే సొరకాయ ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారుతుందండి. లేదా మన గరిటెతో కొంచెం ప్రెస్ చేసినా తెలిసిపోతుందండి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం అండి. నేను ఒక table spoon, half table spoon వేస్తున్నానండి. దీంట్లో మనం బెల్లం వేయట్లేదండి. మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు, నేనైతే బెల్లం వేయకుండా చేస్తున్నానండి. ఇందులోనే చిన్న టీ కప్ అండి, టీ కప్ వాటర్ చాలండి, ఎక్కువ పోయొద్దు. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం కర్రీ థిక్నెస్ కోసం కొంచెం వాటర్ పోసుకుందామండి. ఒక టీ కప్ సరిపోతుందండి. టీ కప్ వాటర్ పోసిన తర్వాత కలుపుకొని సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 2 మినిట్స్ చాలండి. 2 మినిట్స్ తర్వాత 2 మినిట్స్ అయిపోయిందండి. ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మన కర్రీ బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలిందండి. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. రైస్లోకి, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి. వేడి వేడి సొరకాయ కూర టమాటా విత్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.